అందరికీ నమస్కారం అండి రిటైర్మెంట్ సత్కార సభ పెద్ద హాల్లో జరుగుతుంది ఆ హాల్ లోపల పెద్దల సందడి అధికారుల ముచ్చట్లు వినిపిస్తున్నాయి ఒకవైపు పూలతో అలంకరించిన వేదిక ఉంది వేదిక ముందు కుర్చీల వరసలు ఉన్నాయి వేదిక మధ్యలో రామయ్యను సత్కరించేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన భారీ ఫ్రేమ్ ఫోటో ఉంది వెనుక బ్యానర్ పై రామయ్య గారి సేవలు అభినందనీయం అనే వాక్యం పెద్ద అక్షరాల్లో రాశారు ఎడమవైపు కాన్ఫరెన్స్ మైక్రోఫోన్లు కుడివైపు పూలమాలలతో అలంకరించిన చైర్పై రామయ్య ఉన్నారు ఆయన ముఖంలో ప్రశాంతత కనిపిస్తున్నప్పటికీ కొంచెం సంకోచం భావోద్వేగం స్పష్టంగా అనిపిస్తుంది ఆఫీసు యూనియన్ సభ్యులు ఆయనకి ఘన సత్కారం అందించటానికి సిద్ధంగా ఉన్నారు వేదిక ముందర క్రమ పద్ధతిలో కూర్చున్న ఉద్యోగులలో కొందరు ఆయన సేవల గురించి ముచ్చట్లు మాట్లాడుకుంటున్నారు మరికొందరు ఆయన ప్రసంగం వినేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు సభ ప్రారంభం అవుతుండగానే ఫ్లోరెన్స్ లైట్ల కాంతి వేదికపై వెలుగులీనింది విశాల హాలులో సున్నితమైన పూల పరిమళం నిండుగా వ్యాపించింది ఆ ప్రకాశవంతమైన ఆహ్లాదకర వాతావరణంలో చిరునవ్వుతో ఆయన భుజంపై చేయేసుకున్న పాత రోజుల జ్ఞాపకాలు తెచ్చుకుంటున్నారు యూనియన్ నాయకుడు రామయ్య గారు మీరు ఈ సంస్థ కోసం చేసిన సేవలు మాటల్లో చెప్పటం చాలా కష్టం మీరు రిటైర్ అవుతున్న మీ విలువలు అందరికీ ఆదర్శం మీ కష్టానికి మేమంతా నిజంగా రుణపడి ఉంటాం రామయ్య సమాజంలో ఎవరైనా వ్యక్తిగత అభిరుచుల కంటే కూడా పది మందికి ఉపయోగపడే పనులు చెయ్యాలని నా నమ్మకం ఇవాంటి సభ నాకు కాస్త అసౌకర్యం కలిగించినా ఇది పది మంది కోసమని ఒప్పుకున్నాను రామయ్య కుమారుడు నాన్నగారు మీ సంతానంగా పుట్టడం మా అదృష్టం మీరు మాకు నైతిక విలువలే కాదు జీవితం మీద గౌరవం ఎలా కలిగించుకోవాలో నేర్పించారు సన్మానం ఘనంగా జరిగింది రామయ్య దంపతులు ఇరువురు ఇంటికి వచ్చారు సీతమ్మ ఈరోజు ఆఫీస్లో నీ పదవీ విరమణ సభలో మన పిల్లలు మాట్లాడిన తీరు నాకు కొత్తగా అనిపించింది నిజంగా వాళ్ళు నీ అభిప్రాయాలను గౌరవిస్తున్నట్టు అనిపించింది రామయ్య అవును వాళ్ళ మాటలు వినేసరికి నాకు కూడా ఆశ్చర్యమేసింది బహుశా మన పిల్లలు మనం ఊహించిన దానికంటే ఎక్కువ నేర్చుకున్నారేమో రాత్రి డిన్నర్ తర్వాత సీతమ్మ ఏమండి రిటైర్మెంటు డబ్బుల గురించి ఏమైనా ఆలోచించారా మన పిల్లలకు ఏమివ్వాలి ఎంత పంచాలి అనే విషయం నీ మనసులో ఉందనుకుంటున్నా రామయ్య అవును అదే నా పెద్ద సమస్య వీరికి డబ్బులు పంచితే మనం వాళ్ళ దగ్గర ఉండే భద్రత ఉంటుందా పిల్లలు మన గురించి నిజంగా శ్రద్ధ తీసుకుంటారా అన్నదే నా సందేహం సీతమ్మ అవును నాకు కూడా అలాంటి సందేహం ఉంది పిల్లలు మంచి మనసుతో ఉన్న డబ్బు విషయంలో ఎవరి ప్రవర్తన ఎలా ఉంటుందో ఊహించలేం ఇంతలో పెద్ద కొడుకు సాయి కిరణ్ లోపలికి వచ్చాడు నాన్న అమ్మ మీరు ఆలోచనలో పడిపోయినట్టు కనిపిస్తున్నారు ఏదైనా ముఖ్యమైన విషయం ఉందా రామయ్య కొంచెం మోహమాటంగా అది నేను రిటైర్మెంట్ డబ్బుల గురించి మాట్లాడుతున్నాను నీకు నీ చెల్లికి పంచాలి అని అనుకుంటున్నా కానీ పంచిన తర్వాత మా అవసరాలకు ఏదైనా అసౌకర్యం తలెత్తుతుందేమో అన్న భావన కూడా ఉంది సాయి కిరణ్ నాన్న మీ ఆలోచన సరైనదే కానీ మీరు ఇప్పుడు ఆ డబ్బు గురించి ఆందోళన పడకండి అది మీ జీవితానికి అండగా ఉండాలి మీ అవసరాలు పూర్తయిన తర్వాత మిగిలినది పంచితే సరి సీతమ్మ సరే కానీ పంచిన తర్వాత మీరు మీ బాధ్యతను విస్మరిస్తారనే భయం నాకు ఉంది కిరణ్ కిరణ్ నవ్వుతూ అమ్మా మీరు మా గురించి అంతగా అనుమానించకండి మీకు అవసరం ఉంటే నేను ఎప్పుడూ మీకు అండగా ఉంటాను మీ డబ్బు మాకు కావాలి అన్నది అసలు ప్రశ్న కాదు మీకు విశ్రాంతి కావాలి మాకు మీ సేవ చేసే అవకాశం ఇవ్వండి ఇంతలో సుజాత లోపలికి వచ్చింది ఏమిటి ఏం చర్చిస్తున్నారు సీతమ్మ మీ నాన్న రిటైర్మెంట్ డబ్బులు పంచడం గురించి ఆలోచిస్తున్నారు నీకు నీ అన్నకు ఏదైనా ఇబ్బంది తలెత్తుతుందా అని భయపడుతున్నారు సుజాత నాన్న మీ డబ్బు మాకు అవసరం లేదు మీరు ఆ డబ్బును సేవింగ్లో పెట్టుకోండి మీ ఆరోగ్యం మీ శ్రేయస్సు ముఖ్యమైనవి మీ వద్ద డబ్బు ఉంటే మీరు స్వేచ్ఛగా ఆనందంగా ఉండగలరు రామయ్య తృప్తిగా మీ మాటలు విని నాకు చాలా హాయిగా అనిపిస్తుంది అయినా మనం ఒక నిర్ణయానికి రావాలి ఈ డబ్బును మొత్తం ఏం చెయ్యాలి సాయి కిరణ్ నాన్న డబ్బు పంచడం అంటే బాధ్యత పంచడం కానీ మీ వద్ద ఉండే డబ్బు మీకు అవసరమైనంత వరకు మీరే వాడుకోవాలి సుజాత ఒక మంచి ఆలోచన నాన్న డబ్బును మా కోసం పంచకుండా బ్యాంకులో ఉంచండి మీకు అవసరమైనప్పుడు మీరు తీసుకోవచ్చు మేము కూడా అవసరమైనప్పుడు అడగొచ్చు ఇలా అందరికీ సౌలభ్యంగా ఉంటుంది సీతమ్మ అందరికీ చూసి మీ ఇద్దరి మాటలు విని నా భయం కొంచెం తక్కువైంది ఇంత మంచి ఆలోచనలతో మీరు ఉంటారని నేను ఊహించలేదు రామయ్య సంతోషంగా సరే బ్యాంకులో పెట్టడం ఒక మంచి నిర్ణయం ఇది మన కుటుంబానికి భద్రత కలిగిస్తుందని నాకు అనిపిస్తుంది రామయ్య తన పిల్లలపై విశ్వాసం పెంచుకోవడం కుటుంబంలో ప్రేమ మరింత బలపడడం చూడగలిగాడు సీతం అంటుంది నిజమే పిల్లల మాటలు విన్నాక నువ్వు ఇంత తొందరగా ఆస్తి పంచుకునే ఆలోచన మానుకోవచ్చు కుమారుడంటాడు నాన్న రేపు మీరు పాత ఊరికి వెళ్ళండి చాలా కాలమైంది మీరు ఆ చెరువు దగ్గరికి వెళ్ళి రామయ్య అవును ఆ వీధి కూడా చూడాలని చాలా రోజులుగా అనుకుంటున్నా మేం పెరిగిన ఊరు ఆ గట్టు మన జీవితంలో భాగం కుమార్తె అంటుంది మన పాతింటి దగ్గర ఏం మార్పులు జరిగాయో చూడండి కొంచెం నాస్టాలజిక్ ఫీల్ కలుగుతుంది సీతమ్మ ఎందుకమ్మా ఇలా త్వరగా వెళ్ళిపోతున్నావు ఇంకో రెండు రోజులు ఉండి వెళ్తే బాగుండేది కుమార్తె అంటుంది అమ్మ పని ఒత్తిడిగా బాగా ఉంది తర్వాత వీలు చూసుకొని మరోసారి ఎక్కువ రోజులు ఉండడానికి వస్తాం రామయ్య బాగుంది వెళ్ళి సురక్షితంగా ఉండండి మమ్మల్ని వీడకుండా మళ్ళీ చూడటానికి రావటం మాత్రం మర్చిపోకు పిల్లలు వెళ్ళిపోయారు ఇంట్లో టేబుల్ మీద పిల్లలు రాసిన ఉత్తరం ఉంది దాన్ని సీతమ్మకు చదివి వినిపించాడు ప్రియమైన నాన్నగారు అమ్మగారు మీకు నమస్కారాలు మనం ఇంతకాలం కలిసి గడిపిన ప్రతిక్షణం మాకు ఎంతో విలువైనది మీ ఇద్దరు మాకు ఇచ్చిన ప్రేమ శ్రద్ధలు ఎప్పటికీ మాకు వెలకట్టలేనివి నాన్నగారు మీ రిటైర్మెంటు సభలో మాట్లాడినప్పుడు మీ జీవితమంతా సమాజానికి కుటుంబానికి ఎలా అంకితమైందో మాకు మళ్ళీ గుర్తొచ్చింది మీకు చెప్పాలని భావించిన ఒక విషయం ఉంది మీరు పెరిగిన పాతింటి గురించి చిన్నప్పటి నుంచి ఎప్పుడు మాకు చెప్పేవారు ఆ ఇంటి మీద మీకు ఉన్న ఆత్మీయతను మేము ఎప్పుడు గమనించాం అందుకే ఆ ఇంటిని కొనుగోలు చేసి మీకు బహుమతిగా ఇస్తున్నాం ఇది మీకోసం మాకు తెలుసు మీరు ఆ ఇంటిని ఎప్పుడూ మరిచిపోలేరు మీ అందమైన జ్ఞాపకాలను మళ్ళీ అక్కడ తిరిగి పొందగలరని భావించాం అది మీ పాత రోజులను తిరిగి గుర్తు చేస్తుందని మీకు ప్రశాంతతను ఇస్తుందని ఆశిస్తున్నాం మీరు జీవితాంతం మా కోసం ఎంతో చేశారు ఇప్పుడు మీకు మీ జీవితం ఆనందంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం ఆ ఇంటిని చూసిన తర్వాత మీ ముఖంలో మేము చూడబోయే ఆనందమే మాకు నిజమైన బహుమతి మీ ప్రేమతో సాయి కిరణ్ సుజాత రామయ్య ఉత్తరం చదివి సీతమ్మకి చూపిస్తూ చూడవే మన పిల్లలు మన పాతింటిని మళ్ళీ కొనుగోలు చేసి మన కోసం ఉంచారు ఇది ఊహించలేదు సీతమ్మంటుంది నిజమేనండి వాళ్ళ ఆలోచన చూస్తే నా మనసు నిండిపోతుంది మన బిడ్డలు తమ బాధ్యతలు బాగా తెలుసుకోవడం ఎంత ఆనందంగా ఉంది రామయ్య ఇక మనం మన కోనేరు గట్టు దగ్గర మన ఇంటికి వెళ్దాం మన పిల్లలు చూపిన ప్రేమకి దీనికంటే మంచి ప్రతిదానం ఏముంటుంది సీతమ్మంటుంది అవునండి మన జీవితానికి సంతృప్తినిచ్చే సంబరం ఇదే రామయ్య సీతమ్మ వాళ్ళు నివసించిన ఊరు వెళ్ళారు పాత కోనేరు గట్టుపై ఉన్న పాత ఇంటి ఎదురుగా నిలుచున్నారు ఆ ఇల్లుకు రంగులు వేసి బాగా అందంగా తయారు చేశారు పాత కట్టడాన్ని అలానే ఉంచి దానికి రిపేర్లు చేసి రంగులు వేయడం వాళ్లకు బాగా నచ్చింది సాయంత్రం సమయం ఆకాశంలో ఎర్రటి ఎండ కాస్త నీలంలో కలిసిపోతుంది చుట్టూ ప్రకృతిలో ఒక ప్రశాంతమైన ఆహ్లాదకర వాతావరణం ఉంది కోనేరు కట్టపై బంగారు మెరుపుల సూర్యాస్తమయం వారి జీవితాల్లో ఆనందాన్ని ప్రతిబింబిస్తున్నట్లు ఉంది అప్పుడే కోయిల కూసింది రామయ్య సీతమ్మ మళ్ళీ ఒకరికొకరు ఆనందభరితంగా చూసుకున్నారు కథ సమాప్తం అండి కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే